చూద్దాం అంబులెన్స్ కు దారిచ్చి మానవత్వాన్ని చాటుకున్న సిఎం జగన్ ఖమ్మం ఎంపీసీ సీట్ బీజేపీని కల్పించి ప్రధానికి కానుక ఇస్తా తాండ్ర వినోదరావు తెలంగాణ జన్కో కీలక ప్రకటన పరీక్షల వాయిదా స్పీడ్ పెంచిన జనసేనాని అక్కడి నుంచి ఎన్నికల ప్రచారం ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ఉపాధి కూలీల వేతనం పెంపు రికార్డ్ సృష్టించిన విశాఖ పోర్ట్ ఐపీఎల్ లో నేడు ఆర్సీబీతో కేకేఆర్ ధి బీఆర్ఎస్ కు బిగ్ షాక్ పార్టీకి కేశవరావు గుడ్ బై కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలకు షెడ్యూల్ విడుదల భారత క్రికెట్ హర్మ విహారికి షోకాస్ నోటీస్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండో రోజు మేమంత సిద్ధ బస్ యాత్ర ఆలగడ్డలో యాత్రలో ఆలగడ్డ నియోజకవర్గం బస్సూర్ వద్ద ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది అటుగా వస్తున్న అంబులెన్స్ కు ముఖ్యమంత్రి జగన్ దారిచ్చారు పెద్ద ఎత్తున జనం ఉన్నప్పటికీ అంబులెన్స్ సజావుకు వెళ్లేలా జగన్ సిబ్బందికి సూచనలు ఇచ్చి మానవత్వం చాటుకున్నారు ఖమ్మం ఎంపీ సీట్ బీసెపి ని కలిపించి ప్రధానికి కానుక ఇస్తా బిసిపి పార్టీ ఎంపీగా పర్లో ఉన్న తాండ వినోదరావు అన్నారు కొత్తగూడెంలోని పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుండి పాలకేంద్ర వరకు బైక్ రోళ్ళు ఆయన పాల్గొన్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ పార్లమెంటుకు జరిగే ఎన్నికల్లో ఖమ్మం ఎంపీ స్థానంలో తనకు టికెట్ ఖరారు చేయడంపై తెలంగాణ బీజేపీ రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలియజేశారు ఖమ్మం ఎంపీగా తనను గెలిపిస్తే జిల్లాలో యువతకు ఉపాధితో పాటు మూతపడిన పరిశ్రమలు తెరపించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా చేస్తామని అన్ని రంగాల ప్రజలకు సేవ చేస్తానన్నారు నాలుగు వందల సీట్ల పైగా చంద్రబాబు గారి ప్రభుత్వం నాలుగు వందల మన ఖమ్మం కూడా ఎదుర్కొంటుంది మన ఖమ్మం ఏం పాపం చేసింది ఇది పార్టీలకి అతీతంగా మన ఖమ్మం ప్రయోజనం కోసం మన ఖమ్మం అభివృద్ధి కోసం ఈసారి నేను బీజేపీకి ఓటేయండి నరేంద్ర మోడీ గారికి గెలిపించండి నా ఓటు మా ఓటేసి తెలంగాణ స్టేట్ పవర్ జనరేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ కీలక ప్రకటన చేసింది ఈ నెల ముప్పై ఒకటి జరగాల్సిన ఏఈ మరియు కెమిస్ట్రీ ఉద్యోగాల నియామకాల పరీక్ష వాయిదా వేసినట్లుగా ప్రకటించారు ఈ మేరకు గురువారం అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు ఎన్నికల కోడ్ కారణంగా పరీక్ష వాయిదా వేస్తున్నట్లు ఉత్తర్వులు పేర్కొన్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పీడ్ పెంచారు వచ్చే ఎన్నికల్లో ఇరవై ఒక్క అసెంబ్లీ రెండు పార్లమెంట్ స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే ఈసారి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ బరిలోకి దిగుతున్నారు ఈ మేరకు అక్కడి నుంచి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు ఇందుకు సంబంధించిన తేదీని ఫిక్స్ చేశారు వారాహి విజయపేరి పేరుతో ఈ నెల ముప్పై పిఠాపురం ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు ఎన్నికల వేళ ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది దేశంలోని వివిధ రాష్ట్రాల పరిధిలో ఉపాధి హామీ కూలీలకు సగటున నాలుగు నుంచి పది శాతం మేర వేతనాలు పెంచింది కూలీల వేతనాల సవరణలో భాగంగా ప్రభుత్వం ఈ మేరకు వేతనాల పెంపుదల ప్రతిపాదించింది ప్రస్తుతం ఎన్నికల కోడమల్లో అమల్లో ఉన్నందున ఎన్నికల సంఘం నుంచి క్లియరెన్స్ వచ్చాకే ఉపాధి హామీ కూలీల వేతన సవరణ వివరాలను మార్చి ఇరవై ఏడున కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ నోటిఫై చేసింది దీనిలో భాగంగా నైపుణ్యం లేని ఉపాధి హామీ కూలీలకు హర్యానాలో అత్యధికంగా రోజుకు మూడు వందల డెబ్బై నాలుగు రూపాయల చొప్పున వేతనం అందనుండగా అరుణాచల్ ప్రదేశ్ నాగాలాండ్ అత్యల్పంగా రోజుకు రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు అందనుంది రోజువారీ వేతన పెంపు రేటు దేశంలోని అత్యధికంగా గోవాలో ముప్పై నాలుగు రూపాయలుగా ఉంది ప్రస్తుతం అక్కడ ఉపాధి హామీ కూలీల కార్మికులకు రోజువారీ వేతనం మూడు వందల యాబై ఆరు రూపాయలు ఆంధ్రప్రదేశ్ లో దినసరి వేతనం ఇరవై ఎనిమిది రూపాయల చొప్పున పెరిగి మూడు వందల రూపాయలు చేరగా తెలంగాణలో దినసరి వేతనం ఇరవై ఎనిమిది రూపాయల చొప్పున పెరిగి మూడు వందల రూపాయలకు చేరింది బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం ఎంఎన్ రెడ్డి నగర్ కమ్యూనిటీ హాల్ వివాహాది శుభ కార్యాలకు బర్త్డే పార్టీలు రిటైర్మెంట్ కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు ఇంకా మరెన్నో ఆనందకరమైన కార్యక్రమాలకు అన్ని సౌకర్యాలతో అతి తక్కువ బడ్జెట్ లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన ఎంఎన్ రెడ్డి నగర్ కమ్యూనిటీ హాల్ విచ్చేయండి ఎంఎన్ రెడ్డి నగర్ కమ్యూనిటీ హాల్ అడ్వాన్స్ బుకింగ్ కొరకు సంప్రదించండి ఎమ్ఎన్ రెడ్డి నగర్ కాలనీ జీడిమెట్ల విలేజ్ నీ సుచిత్ర మేచూ డిస్టిక్ సంప్రదించవలసిన కాంటాక్ట్ నంబర్ డబల్ నైన్ జీరో డబల్ ఎయిట్ టూ జీరో ఫోర్ సెవెన్ ఫోర్

సహా ఇప్పటి వరకు హోమ్ టీమ్స్ గెలిచాయి ఈ రోజు ఆర్సీబీ ని మట్టి కనిపించి ఆ రికార్డు మార్చాలని భావిస్తుంది కేకేఆర్ అటు ఆర్సీబీ సైతం బలంగానే ఉండటంతో అనసత్వమైన మ్యాచ్ జరిగే అవకాశం ఉంది లోక్సభ సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీని కీలక నేతలు వీడుతున్నారు గత రెండు రోజులుగా జరుగుతున్న ప్రచారాన్ని నిజం చేస్తూ రాజ్యసభ ఎంపీ పార్టీ జనరల్ సెక్రటరీ ఉన్న కె కేశవరావు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు తన కూతురు హైదరాబాద్ మేయర్ జీ విజయలక్ష్మితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లు ప్రకటించారు ఈ మేరకు గురువారం ఆయన కీలక ప్రకటన విడుదల చేశారు కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశకాలకు షెడ్యూల్ విడుదలైంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఒకటో తరగతిలో ప్రవేశాలకు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పదిహేను వరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఒకటో తరగతిలో ప్రవేశాలకు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పదిహేను వరకు రెండు నుండి పదవ తరగతి వరకు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పదవ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కేవీ సంఘటన సూచించింది ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందాలనుకునే చిన్నారుల వయసు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆరేళ్లు పూర్తి కావాలని పేర్కొంది భారత క్రికెట్ హర్మవిహారీకి ఆంధ్ర క్రికెట్ సంఘం షోకాస్ నోటీస్ జారీ చేసింది గత నెలలో ఏసీఏపై అతడు చేసిన ఆరోపణల గురించి తెలుసుకునేందుకు ఈ నోటీస్ జారీ చేసినట్లు ఏసీఏ ప్రతినిధి ఒకరు తెలిపారు కాగా ఈ నెల ఇరవై ఐదున మెయిల్ ద్వారా వచ్చిన ఈ షోకాస్ నోటీస్ కు తాను బదిలించారని హర్మవిహారి పేర్కొన్నారు తన పట్ల అన్యాయంగా వ్యవహరించారని రాబోయే దేశవారీ సీజన్లో ఇతర రాష్ట్ర జట్టుకు ఆడేందుకు ఎన్ఓసీ అడిగినట్లు తెలిపారు

ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ఉపాధి కూలీల వేతనం పెంపు రికార్డ్ సృష్టించిన విశాఖ పోర్ట్ ఐపీఎల్ లో నేడు ఆర్సీబీతో కేకేఆర్ డి బీఆర్ఎస్ కు బిగ్ షాక్ పార్టీ కేశవరావు గుడ్ బై కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలకు షెడ్యూల్ విడుదల భారత క్రికెట్ హర్మ విహారికి షోకాస్ నోటీస్ ఇవి వాళ్ళు పుట్టిన అప్డేట్స్ కీప్ వాచింగ్ స్టావే టీవీ